అమ్మ ఆయనకి సాయినాథుడు కనిపిస్తున్నాడట అని. మాస్టర్ గారు నిజతత్వాన్ని ఎందుకు చెప్పారు? మాస్టర్ గారు బా బాబా అసలు మాస్టర్ గారిని ఎన్నుకున్నదే అందుకు. పంతొమ్మిది వందల అరవై మూడు మాస్టర్ గారు షిరిడీలో అడుగుపెట్టగానే రేపటి రోజున మాస్టర్ గారికి ఐదు గంటల ధ్యాన స్థితి కలిగింది. మరి వివేకానందుడి కంటే మాస్టర్ గారు గొప్ప అని అనుభవం మనకి కొంచెం ఆలోచిస్తే తెలుస్తుంది. ఎలా గొప్ప వివేకుడు కంటే వివేకానందుడి కంటే మాస్టర్ గారు అంటే, రామకృష్ణ పరమహంస దగ్గరికి వివేకానందుడు వెళ్తాడు. భగవత్ శక్తిని నిరూపించాలి, నాకు భగవద్ అనుభూతిని ఇవ్వండి అని రామకృష్ణ పరమహంసని ఈయన పదే పదే అడుగుతూ ఉంటే రామకృష్ణ పరమహంస ఏమి లేదు, తన కాలి బొటన వేలుని వివేకానందుడి నుదుటిని ఇలా తాకిస్తాడట. అలా నుదుటిన తాకగానే ఆయన రామకృష్ణ పరమహంస శక్తిని తట్టుకోలేక నాకు వద్దు వద్దు వదలండి వదలండి, నన్ను ఏదో చేసేస్తున్నారు మీరని ఆయన కేకలు పెట్టేస్తాడు. కానీ మాస్టర్ గారు సాయినాథుడు ప్రసాదించిన శక్తిని ఐదు గంటలు కిమ్మనకుండా ధ్యాన స్థితిలో అలాగే కూర్చుండిపోయారు. ఈ విధంగా చూస్తే వివేకానందుడి కంటే మాస్టర్ గారే చాలా గొప్పవారు అనిపిస్తుంది ఈ లీలను బట్టి. మరి సాయినాథుడి యొక్క శక్తిని అలా ఆయన మాస్టర్ గారికి ఇచ్చి ధ్యాన స్థితిలో ఐదు గంటలు నిలిపారంటే, మరి అదే విధంగా వివేకానందుడు ఎట్లా ప్రచారం చేశారు సాయినాథుడి గురించి, మాస్టర్ గారు కూడా అదే విధంగా చేశారు. తనకంటూ ఒక్క నిమిషం కూడా విశ్రాంతి లేదు, తనకంటే ఒక రూపాయి ఆదాయం లేదు, తన గురించి ఆలోచించుకున్నది లేదు, తన విశ్రాంతి గురించి పట్టించుకున్నది లేదు. ఇంత నిర్విరామ కృషి చేసి సాయినాథుడు తను వచ్చిన కార్యక్రమమే సాయినాథుడి ప్రచారం కోసం కాబట్టి క్షణక్షణం అనుక్షణం మాస్టర్ గారు దానికే అంకితమైపోయారు. అందుకని ఈనాడు మనం మాస్టర్ గారి గురించి ఇంతగా మాట్లాడుకోవాలి. అది మాస్టర్ గారు అంటేనే కృతజ్ఞతకు మారిపోయారు, సాయినాథుడు కృతజ్ఞతకు మారిపోయారు అన్నట్లు. మాస్టర్ గారికి వాళ్ళ తండ్రి గారు చెప్తారట, ఈ ప్రకృతి అంతా మనిషిని సందాలు వేసుకొని బ్రతికిస్తుంది, తిరిగి మనం ఈ ప్రకృతికి ఏం చేస్తున్నామో ఒకసారి ఆలోచించుకోండి అంటారంట. అందుకని మాస్టర్ గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, నేను తినే ప్రతి అన్నపు ముద్దలోని ప్రతి మెతుకు కూడా నన్ను ప్రశ్నిస్తుంది, ఈ సమాజానికి నువ్వేం చేస్తున్నావని, కాబట్టి నేను ఇంత నిర్విరామ కృషి చేస్తున్నానంటారు. అట్లా మాస్టర్ గారు జ్ఞానంలో చూస్తే బుద్ధుడు లాంటి వారు, ఆత్మభావంలో చూస్తే సాయినాథుడే మాస్టర్ గారు, మాస్టర్ గారే సాయినాథుడు. ఆయన అంటే మనం ముందే చెప్పుకున్నాం, ఆయన ఏ యాంగిల్లో చేసినా నిజంగా నిద్రపోయేవాడు పురుషుడే కాదంటారు పాకలపాటి బాబు గారు. ఇందాక కాశీరావు గారు చెప్పారు, అరే నేను కళ్ళు తెరిచి కూడా నిద్రపోతానని. అంటే మాస్టర్ గారు అలాంటి స్థితి ఆయనది.
ఇలా మనం ఈ నకిలీ గురువులను పట్టుకొని బాధపడుతూ పడి మోసపోతుంటాము. మన జీవితము, మన కాలము, మన డబ్బు అంతా కూడా వృధా చేసుకుంటాము. కాబట్టి మీరు అలా పోవద్దు అని మనకు మాస్టర్ గారు ఒక చక్కటి పరిష్కార మార్గం కూడా చెప్పిపోయారు. మీరు గురు చరిత్రను పారాయణ చేస్తూ ఉండండి. మీ సంస్కారానికి తగిన గురువు స్వప్న దర్శనమిస్తాడు. ఆ స్వప్నంలో ఎవరైతే మీకు దర్శనమిచ్చారో ఆయనే మీ గురువు. అది అసలైన మార్గం. అంతేకాని అక్కడ చేరే జనాలను బట్టి, అక్కడ పెట్టే ఖర్చులను బట్టి, వాళ్ళ హంగామాలు చూసి వాళ్ళే నిజమైన గురువు అని వాళ్ళు ఎంత పడవద్దు అంటారు. అట్లా గురు చరిత్ర పారాయణ చేస్తుంటే మనకి నిజమైన గురువు ఎవరో మనకు లభిస్తారు. వాళ్ళు చెప్పిన మార్గాన్ని మనం పయనిస్తే మనం తరిస్తాం. అంతేగాని మనకి జీవితం అంతా వేస్ట్ చేసుకొని నకిలీ గురువుల్లో బారిన పడి అలా బాధపడకుండా మనం చక్కటి పరిష్కార మార్గాన్ని ఇచ్చారు. అట్లాంటి మాస్టర్ గారి గొప్పతనం ఇంకేం చెప్పాలంటే అసలు మనం చెప్పాము, ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో చూస్తారు. మాస్టర్ గారు సమాధి చెందబోయే ఒక మూడు నాలుగు నెలల్లో సమాధి చెందుతారనగా అమ్మగారు వీళ్ళ పక్కనున్న వాళ్ళతో చెప్పారట. రామారావు రామారావు ఉండేవారట మాస్టర్ గారి పక్కన. రామారావు మనం ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో దిగాలయ్యా అన్నారంట. ఈయన ఎప్పుడు అన్నారు కదా, ఎందుకు ఎందుకు మాస్టర్ అంటే, నా ఫోటో భక్తులందరిలో పూజలో పెట్టుకొని పూజించుకుంటూ ఉంటారు అంటారు. అంటే అప్పుడు స్టూడియోకి వెళ్ళి ఈ ఫోటో, ఇప్పుడు మనం పెట్టుకున్న ఫోటో, ఆ ఫోటో దిగారు మాస్టర్ గారు సమాధి చెందబోయే కొద్ది ముందు. అది చూడండి, ఆయన అన్న మాట ఎంత నెరవేరిందో. ఆ ఫోటోనే మనం పూజలు ఎక్కువ మంది పెట్టుకుంటాం, ఎక్కువ మంది మాస్టర్ గారు ఆ రూపాన్నే ఇష్టపడతాం. అదేవిధంగా రామకృష్ణ పరమహంస కూడా చెప్పారట, ఆయన సమాధి చెందబోయే ముందు నేను ఫోటో దిగితే ఆ ఫోటో ధ్యాన స్థితిలో ఉన్నది రామకృష్ణ పరమహంస ఇలాగే మాస్టర్ గారు కూర్చున్నట్టు కూర్చుంటారు. ఆ ఫోటో తీసుకుని ఆ ఫోటో దిగాలి నేను, నా ఫోటో ప్రతి ఇంట్లో ఉంటుంది అని చెప్పారంట రామకృష్ణ పరమహంస మాస్టర్ గారు చెప్పినట్టు. ఇట్లా మహాత్ముల మధ్య మన రూపాలు పేర్లు ఇలా విడివిడిగా వేరువేరుగా కనిపిస్తాయి కాబట్టి, కానీ వాళ్ళ ఆంతర్యంలో అందరూ ఒక్కటే, వాళ్ళు చెప్పే సత్యం ఒక్కటే. మాస్టర్ గారిని మనం ఇంతగా సేవిస్తున్నాము, ఇంతగా ప్రేమిస్తున్నామంటే మనం ఆయన నుంచి అంత ప్రేమను పొందాము. ఆయన మాస్టర్ గారిని ఒకరు ప్రశ్నిస్తారు, మాస్టర్ గారు మీరు ఎప్పుడు ఏం చేస్తుంటారంటే నేనేం చేయకుండా ఉంటాను అంటే ఆలోచన లేని స్థితిలో ఉంటాను అని చెప్తారు. అంటే మనం ఆలోచన లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండము. మాస్టర్ గారు అసలు ఆలోచన లేని స్థితిలోనే ఉంటారు. అట్లా ఒకసారి ఒక గ్రంథంలో నేను చదవటం జరిగింది, ఆలోచన లేని స్థితిలో ఉన్న ఒక జ్ఞాని మన పామర స్థాయికి దిగి వచ్చి అనేది ఎక్కడా జరగదట. వాళ్ళకి ఆ స్థాయి నుంచి కింద స్థాయికి దిగి రావాలంటే చాలా కష్టం. కానీ మాస్టర్ గారు ఆ స్థాయి నుంచి ఒక పసిపిల్లవాడి స్థాయికి, పామర స్థాయి వరకు దిగి వచ్చి వాళ్ళు వేసే అడ్డదిడ్డమైన క్వశ్చన్లకు అన్నిటికీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవారు. ఆయన మన కోసమే వచ్చారు, మనకు బోధించడం కోసమే వచ్చారు, ఎట్లాగైనా మనల్ని తరింప చేయాలి, అదే ఆయన లక్ష్యం అన్నట్టు వచ్చారు. అంటే ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి, చిన్న పామర స్థాయికి, కింద స్థాయికి దిగి రావడం అనేది జ్ఞానులకి చాలా కష్టమంట. మరి మన స్థాయికి దిగి వచ్చి మనకి అవగాహన అయ్యేటట్లు ఆయన ఎంతో చక్కగా బోధించేవారు. సుబ్బరామయ్య గారు అంటారు, ఆయన ఒక పది ఇరవై మంది పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, చిన్న పిల్లల్ని తీసుకెళ్తే మాస్టర్ గారు అంటే అడగానే ఆయన ఒక పని చెప్పారంట. ఆయన ఆ పని చెప్పి తిరిగి వచ్చేసరికి ఒక నాలుగైదు గంటల సమయం పట్టింది. ఈలోపు ఈ పిల్లలందరూ మాస్టర్ గారు చుట్టూ చేరిపోయి తల్లి కోడి దగ్గర పిల్ల కోడి కోడి పిల్లలు చేరినట్లు మాస్టర్ గారు చెప్పేది శ్రద్ధగా వింటున్నారట. అంటే చూడండి, మాస్టర్ గారు ఆ పిల్లల స్టేజీకి కూడా దిగి చెప్తూ ఉండేవారు. అట్లా మాస్టర్ గారి యొక్క ప్రేమ అనేది అలా ఉంటుంది. ఆయన ఆదరణ, కరుణ, ఆయన నిరాడంబరత్వం మెయిన్. ఇప్పుడు ఎక్కడ చూసినా మనం అస్సలు పోలిక పోల్చడానికి కూడా మనసు బాధగా ఉంటుంది. ఇప్పుడు గురువులు చూస్తే మన గురువు గారిని పెట్టుకుంటే అబ్బాయి ఎంత గొప్ప ఆయన్ని మనం పెట్టుకున్నాము, ఈయన చెప్పింది చేస్తేనే మనం తరించగలమన్న భావం వస్తుంది. ఎంత నిరాడంబరత్వం మాస్టర్ గారు. మాస్టర్ గారు మీరు మా ఇంటికి రావాలండి, సత్సంగం పెట్టుకున్నాము అంటే అట్లాగమ్మా తప్పకుండా, ఏ టైంకి? ఆ పన్నెండు గంటల హారతి తర్వాత అండి అమ్మ. చక్కగా అక్కడ టైం అవుతుండగానే అమ్మాయి పిలిచింది కదా, పద రామయ్య పోదాం. ఆ రమ్మ రమ్మ ఏం మాస్టర్ రా పిలవటం సరే, మీరు బయలుదేరటం సరే, ఎలా వెళ్దామని అన్నాడంట. ఏముంది నడిచిపోదాం పదా. అది చూడండి, ఇప్పుడు ఇప్పుడు గురువులకి ఆయనకి ఏమన్నా పోలుకుందా? అయ్యో నడిచిపోవడం ఏంటి మాస్టర్, ఉండండి ఆటో తెస్తానని ఆయన వెళ్ళి గబగబా ఆటో తెస్తే ఆ మాస్టర్ గారు ఆటోలో నుంచి మా ఇంట్లో దిగుతుంటే అప్పుడు అనిపించింది, మాస్టర్ గారికి ఏమీ వెహికల్ ఏర్పాటు చేయలేదు కదా అని. అంత ప్రేమ ఉంది ఆయన. అసలు ఆ నిర్హేతుకమైన ప్రేమ, గురువు చూపించేది నిర్హేతుకమైన ప్రేమ అనేదంటే అదే. మాస్టర్ గారు అంటేనే మొట్టమొదటి మనకు గుర్తొచ్చేది ప్రేమ. ఎంతమందిని ఎంత ప్రేమించారు, ఎంతమంది ఆయన కోసం పరుగులెత్తేవాళ్ళు, ఎంతమంది ఆయన సన్నిధిని కోరుకుంటాం. ఇప్పుడు కూడా ఎన్ని జన్మలకైనా మాస్టర్ గారు లాంటి గురువే కావాలి. ప్రతి జన్మలో కూడా మనకి మాస్టర్ గారి అండ, సహాయం, సలహాలు అన్నీ కావాలి, అన్నీ కావాలి, ప్రతి జన్మలో కూడా కావాలి మనకైనా. అంటే ఏం చేయాలి అని ప్రశ్న.
మాస్టర్ గారు ప్రతి జన్మలో మీరు మాకే గురువు కావాలి అంటే దానికి మేమేం చేయాలి? అరే ఏం చేయలేదండి, చేయనక్కర్లేదు, పారాయణ చేస్తూ ఉండండి చాలు అంటారు. అన్నిటికీ పారాయణ ఒక అస్త్రం ఇచ్చేస్తారు మనకి. ఆ పారాయణ చేస్తూ మాస్టర్ గారు చెప్పిన మార్గంలో సత్సంగాలు చేస్తుంటూ అలా ఉంటే మళ్ళీ జన్మలో కూడా మాస్టర్ గారు లాంటి గురువునే మనం పొందగలుగుతాం. లేదు అంటే నకిలీ గురువులు బారిన పడి మనం చెప్తున్నాం కదా అలా అయిపోతాం. అది గడ్డి కుక్క పుచ్చి పురుగులు అయిపోతారంట అలా నకిలీ గురువులందరూ. ఈ ఆ నకిలీ గురువులను ఆశ్రయించిన శిష్యులందరూ కూడా పుచ్చి పురుగులు అయ్యి ఆ గడ్డి కుక్కను పట్టి పీడిస్తూ ఉంటాయి. ఎన్ని జన్మలు వృధా అయిపోతాయి. మాస్టర్ గారే సత్యం అని ఎందుకంటున్నానంటే, రాఖాడీ బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు మాస్టర్ గారు ఒకటే చెప్తారంట మాస్టర్ గారికి, నీవు సత్యాన్నే బోధించు నీ శిష్యులకి. ఈ ప్రపంచం నిన్నెంత ద్వేషించినప్పటికీ కూడా నువ్వు సత్యమే చెప్పాలి అని చెప్తారంట మాస్టర్ గారికి. మాస్టర్ గారు అట్లాగే ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మన వంకర ఆలోచనలు, వీళ్ళు పెట్టే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దేనికి ఆయన గడవల. అందుకే ధైర్యంలో వివేకానందుడే మాస్టర్ గారు. ఏముంది ఈజీగా అనిపిస్తుంది, కానీ నిజమైనది మాస్టర్ గారి సూక్తి ఒక్కటి ఆచరణలో పెట్టాలన్నా అది చాలా కష్టమవుతుంది. ఇష్టాయిష్టాలు జయించండి అంటారు. ఆయన అయితే జయించారు, మనం జయించలేము. ఒకరిని చూస్తే ఈ జన్మలో మీకు అది సాధ్యం కాకపోయినా కనీసం ప్రయత్నం మొదలు పెట్టారా లేదా అనేది ఇక్కడ కావాల్సింది. మాస్టర్ గారు చెప్పిన మార్గంలో మనం పయనిస్తున్నామా లేదా? ఆయన ఆయన మన చెయ్యి ఎప్పుడు కూడా ఆయన వదలకూడదు. ఆయన యొక్క జ్ఞాన జ్యోతులు మన మీద అన్ని అందరి మీద. మాస్టర్ గారు సత్యం చెప్పటానికే ఆయన అలా తెలుసుకున్న సత్యాన్ని మన దగ్గర గురు బంధువులు కూడా చెప్పుకోలేకపోతే ఎలాగా? వాళ్ళంతా నకిలీ గురువులు బారిన పడి ఎంత జీవితాలు వృధా చేసుకుంటున్నారు. మరి మాస్టర్ గారు ఎందుకు కృషి చేశారంటే అందుకే పంతొమ్మిది వందల అరవై మూడులో అప్పుడు ఆ ప్రాంతంలో కానీ ఎనభై నాలుగులో మేము మాస్టర్ గారు, మరి ఇప్పుడు ఇంతమంది సాయిని సేవించుకుంటున్నారంటే మాస్టర్ గారే కారణం అని చెప్పుకోవాలి. ఆయన ఒక మాస్టర్ గారి కార్యక్రమం ప్రచారం ఎలా చేస్తారంటే మామూలుగా చేయలే, అది ఒక ప్రభంజనం. మాస్టర్ గారు ఉన్న పీరియడ్ అంతా కూడా అది ఒక చాలా ప్రభంజనం లాగా జరిగింది బాబా ప్రచారం. మాస్టర్ గారు అంటే అంత ఎక్కువైపోతారు బాబా ప్రచారం. ప్రతి ఊరిలో కూడా ఒక రామ మందిరం లాగా ఒక సాయి మందిరం వెలుస్తుంది అన్నారు రెండు వేల పది తర్వాత. మరి ఇప్పుడు ఒక్క సాయి మందిరాలు కాదు, ఊరికి నాలుగైదు సాయి మందిరాలు వస్తున్నాయి. అంటే మాస్టర్ గారి వాక్ అనేది అలా ఫలిస్తుంది. ఊరికి ఒక సాయి మందిరం వల్ల ఊరికి రెండు మూడు మందిరాలు వస్తుంటాయి. కానీ సాయి మందిరాల్లో మనం ఎలా ప్రచారం చేసుకోవాలి, మనకు ఒక మార్గాన్ని, నిర్దిష్టమైన ప్రణాళికని ఇచ్చారు మాస్టర్ గారు, అందరికి ఇచ్చిపోయారు. అవగాహన లోపం, మన ఇష్టాయిష్టాల నుంచి మాస్టర్ గారిని చూసి దూరమైన వాళ్ళు ఉన్నారు. దాన్ని మాస్టర్ గారు ఎంత నిరాడంబరుల కింద అని చెప్పాను కదా, పిలిచింది నువ్వు నడిచిపోదాం అన్నాడు. మరి ఇప్పటి గురువుల్లాగా మరి రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు ఇవన్నీ కట్టి హంగు పక్కన నలుగురు ఐదుగురు విద్యుత్తులు ఇవన్నీ తగిలించుకోలే ఆయన. ఆయన సాయం గురు భరద్వాజ్ మహారాజ్కి జై అంటేనే మహారాజ్ అంటే వంటవాడని ఒకటి అర్థం ఉంది, మహారాజ్ అంటే గొప్పవాడని అర్థం ఉంది. నేను ఈ రెండు కాదు, నాకు చెప్పొద్దు అన్నాను. చూడండి, ఆయన వచ్చిన ప్రణాళిక ఏంటి, ఆయన తత్వాన్ని అలా గుప్తంగా ఉంచుకొని ఆయన చేసిపోయారు. ఇప్పుడు ఒక్కొక్కరు బాబా గారు, మాస్టర్ గారి అనుభవాలు చెప్తూ ఉంటే మనకు ఒళ్ళు గగురు పడుస్తుంది. ఇంతటి మహాత్ముడి యొక్క సన్నిధిని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నాము అని బాధ కలుగుతుంది. అటువంటి మాస్టర్ గారు నాకు ఒకటే చెప్పారు. మాస్టర్ గారు పారాయణ చేయమన్నారు, చేస్తూ ఉన్నాను. ఇది ప్రతిసారి నేను వేదిక మీద చెప్తున్నాను, ఎందుకంటే మీరు కూడా సరైన గురువుని పట్టుకోవాలనే నా కోరిక, నా గొప్పతనం చెప్పాలని కాదు. మాస్టర్ గారు అడిగారు, పారాయణ చేస్తూ ఏం అడుగుతున్నావమ్మా బాబా గారిని అన్నారు. మాస్టర్ గారు ఒక మంచి సద్గురువు దొరకాలని అడుగుతున్నాను అన్నారు. అంటే అయితే గురు చరిత్ర మొదటి అధ్యాయం సంహిత ద్విసాహసి ఉంటుంది. గురు చరిత్రలో మొదటి అధ్యాయము ప్రతిరోజు పారాయణ అయిపోయాక ప్రతిరోజు పారాయణ చేస్తూ ఉండు అన్నారు. నీ సంస్కారానికి తగిన గురువు నీకు స్వప్న దర్శనం ఇస్తారు అన్నారు. అలా పారాయణ చేస్తూ ఉంటే మాస్టర్ గారే స్వప్నంలో దర్శనం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మాస్టర్ గారు ఉష గారి ఇంటికి వచ్చారు. మాస్టర్ గారు మీరే నాకు స్వప్నంలో వచ్చారు కాబట్టి మీరే నా గురువు అన్నాను. ఇప్పుడు గురువులైతే ఆహా రా రా సేవ చేసుకో అని పిలుస్తారు. ఆయన అట్లా కాదు, అరే నేనెట్లా వస్తాను, గురుచరిత్ర పారాయణ చేస్తే సాయినాథుడు రావాలి, లేకపోతే దత్తమూర్తి రావాలి, నేను రావటానికి వీల్లేదు, నువ్వేదో పొరపాటు చేస్తావు, మళ్ళీ చెయ్యి అన్నాడు. అంటే మళ్ళీ రెండోసారి నిజమే కదా, నేనేమన్నా పొరపాటు ఎంత కరాఖండి చెప్పారంటే నిజంగా నేను ఎక్కడైనా పొరపాటు చేశానేమో పారాయణ చేయటంలో అన్న అనుమానం వచ్చేలాగా చెప్పారు మాస్టర్ గారు. సరే అని రెండోసారి ఇంకా శ్రద్ధగా చేశాను, ఇంకా అద్భుతంగా వచ్చేది. మొదటిసారి కంటే ఇంకా అద్భుతం మాస్టర్ గారి తత్వం తెలిసేలాగా వచ్చేది. అని చక్కగా మా అమ్మగారు నేను ఒక వీధిలో వెళుతూ ఉన్నాము, ఒక పెద్ద ఊరేగింపు పల్లకీలో మాస్టర్ గారు వస్తున్నారు. అలా దూరం నుంచి చూస్తుంటే అక్కడ భగవంతుడు ఊరేగింపు ఏదో వస్తుంది అని మేము ఆ అరుగులు వీధి ఇరుకుగా ఉంది, ఒక వీధి అరుగులకి ఊరేగింపు వెళ్ళిపోయాక వెళ్దామని అమ్మ నేను పక్క నుంచి చూస్తున్నాం. చూస్తుంది ఊరేగింపు దగ్గరకు వచ్చింది, పల్లకి దగ్గరకు వచ్చింది. దానిలో నుంచి మాస్టర్ గారు అలా తొంగి చూస్తూ అమ్మ బాగున్నా అని అడుగుతున్నారు. ఆయన ప్రేమ చూడండి, ఆ ఒక్క మాట కోసం మాస్టర్ గారి దగ్గర జీవితాంతం పడి ఉండొచ్చండి మనం. అమ్మ బాగున్నారా, అంత ప్రేమ, ఆ మాటలోనే మనకు అసలు ఉన్న బాధ అంతా పోతుంది. మనం ఎంత దుఃఖంతో వెళ్ళినా ఆ మాట అయితే చాలు, అంత ప్రేమగా పలకరించారు మాస్టర్ గారు. అప్పుడు అమ్మకి చెప్పాను, అమ్మ అమ్మ మాస్టర్ గారు ఈయనే, దండం పెట్టుకో దండం పెట్టుకో అని. మాస్టర్ గారు రెండోసారి ఎలా వచ్చాను చెప్పు అంటే ఈ స్వప్నం అంతా ఆయనకు వివరించాను. అయితే అలాగా సరి సరి అన్నారు. అప్పుడు పక్కన వసుంధర మేడం కూడా ఉన్నారు. అమ్మ మాస్టర్ గారు ఒప్పేసుకున్నారు, ఆయన ఎప్పటికి ఎవరికి నేనే గురువు అని చెప్పలేదు, ఈయన గట్టిగా పట్టుకో అన్నారు. అంటే చూడండి, గట్టిగా పట్టుకోవటం అనేది మన చేతిలో ఉండదు, గురువే మనం పట్టుకోవాలి. పులి మేట వేట పడితే పులి ఎప్పుడు వదిలిపెట్టదు వేటను, అలా అయిపోవాలి శిష్యుడు. అంతటి గొప్ప గురువు దొరికారు అంటే కారణం గురుచరిత్ర పారాయణే. మాస్టర్ గారు చెప్పిన మార్గము అదే. గురుచరిత్ర పారాయణ వలన మనందరికి తరించే ఒక మార్గం చూపించారు, ఒక అవధూత సాంప్రదాయాన్ని చెప్పారు. ఎంత గొప్ప అవతార కార్యమో మాస్టర్ గారిది మనం ఆలోచిస్తే ఇప్పుడు తెలుస్తుంది. అంత సింపుల్గా నిరాడంబరంగా ఎవరికి అంతు చిక్కకుండా మాస్టర్ గారు అదృశ్యమయ్యారు. ఇప్పుడు మాస్టర్ గారితో తిరిగిన వాళ్ళకి అవన్నీ రోజులు మళ్ళీ వెనక్కి వస్తే బాగుండు, వాళ్ళ జీవిత కాలంలో అది ఒక స్వర్ణయుగం లాంటిది అన్నమాట. అట్లా మాస్టర్ గారి ఆ స్మృతుల్ని మనం నెమరేసుకుంటుంటే కంటి వెంట నీళ్ళు వస్తుంటాయి. ఇంతటి ఆయన గొప్ప సన్నిధిని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నాము, ఎంతవరకు చేయగలము అనేది మన చేతుల్లోనే ఉంటుంది. బాబా చెప్తారు, మామిడి చెట్టు పూతంతా చూపించి ఇందులో రాలిపోయేది ఎంత, నిలబడేది ఎంత. అట్లాగే మనందరం మాస్టర్ గారి భక్తులమే. మాస్టర్ గారు చెప్పింది ఎంతవరకు ఆలోచించి ఎంతవరకు ఆయన మార్గంలో పయనిస్తామనేది మన చేతుల్లోనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆయన పాదాల వద్దకు మనందరం చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై, శ్రీ మాలిక్ బాబా మహారాజ్ కీ జై. ఒక చిన్న విషయం, బాబా గారు మాస్టర్ గారు చూస్తూనే ఓ ఆంఖో మే దేఖో బాబా హై సాయి బాబా హై అని మూడు మార్లు చెప్పారంట. అంటే మాస్టర్ గారి కళ్ళల్లోనే సాయినాథుడు ఉన్నారు. ఆ అవధూత చెప్పిన మాటలు ఒకసారి స్మరించుకుందాం. సాయినాథ్ మహారాజ్ కీ జై.
మా కాలాయ నమః అని. ఎందుకంటే నేను అరగంట అనుకున్నాను, సరే సరే అని గుర్తుపెట్టుకుంది. కరెక్ట్గా అరగంటలో నిజానికి ఎంత చక్కటి వివరించింది. మొత్తం అరగంట ఎసెన్స్ మొత్తం చేతులు ఆంకో మీద ఇంకో బాబా అని. నిజమే, మార్చిగా చూడగానే మనం పుస్తకాలు అనుకున్నాను, గురువు గారు కట్టున్నాడు, సిగరెట్ తాగుతున్నాడు, గడ్డం పెంచుకున్నాడు. ఇది మన మాస్టర్ గారిని చూసి మనకుండే భావం. కానీ ఆ మహాత్ముడు మాస్టర్ గారి ఫోటో చూడగానే మాస్టర్ గారు ఆయనకి బాబా దర్శించారు ఆ రూపంలో. అది మహాత్ములకే మహాత్ముడు మన మాస్టర్ గారు. నిజంగా నాకు అనిపిస్తుంది మహాత్ముడు ముద్దు పెట్టడే కాదు, మహాత్ములకే మహాత్ముడు మన మాస్టర్ గారిని. అందుకని అంతమంది మహనీయులు కూడా మాస్టర్ గారు ఇచ్చారు. వారికి ఎంతో మేము కృతజ్ఞత కలిగి ఉన్నాము. ఇప్పుడు వారికి బి
వచ్చి మన విశిష్టత, ఎందుకంటే మాస్టర్ గారి మార్గంలో ఇది చాలా విశిష్టత ఉంది ఈ సద్గ్రంథ పారాయణకి మాస్టర్ గారు ఇచ్చిన. ఎందుకంటే గురు చరిత్ర లీలామృతం రెండు రెండు కన్నులు వంటివని చెబుతూ మహాత్ముల చరిత్రలన్నీ పారాయణ చేయండి చేస్తే వాళ్ళ యొక్క దర్శన స్పర్శన ఆశీస్సులు వాళ్ళు అడగకుండానే వాళ్ళ మహాత్ముల దగ్గరికి వచ్చి ఆశీస్సులు ఇస్తారు. ఇందాక మనం చూసాం ఆ ఫలితాన్ని, ఇందాకనే మన కళ్ళతో మనం చూసాం. మాస్టర్ గారు చెప్పిన మాట అక్షర సత్యం. కాబట్టి ఈ సద్గ్రంథ పఠన విశిష్టత గురించి శ్రీ వి హరిహరనాథ్ ఈయన తెలియని వాళ్ళు ఉంటే ఎవరు ఉండరు. అది మాస్టర్ గారి మాస్టర్ గారి గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా హరనాథ్ తెలుసు. ఎందుకంటే వాటిని ఈయన వ్యాస మహర్షి చెప్తుంటే భార భారతాన్ని విఘ్నేశ్వరుడు ఏ విధంగా అయితే రాశాడో మాస్టర్ గారు చెప్తుంటే ఈయన సాయి సన్నిధి, లీలామృతం అటువంటి గ్రంథాలన్నీ కూడా రాసి మనకు అందించిన అదృష్టం అయింది, అందుకున్న అదృష్టం ఉంది. కాబట్టి హరనాథ్ గారిని సమయాభావం వల్ల కొద్దిగా
మహారాజ్ కి, సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి, శ్రీ రామచంద్ర మాలిక్ మహారాజ్ కి. ఓం భరద్వాజాయ విద్మహే సాయి రూపాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. ఓం భరద్వాజాయ విద్మహే సాయి రూపాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. ఓం భరద్వాజాయ విద్మహే సాయి రూపాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. సార్ చెప్పినట్టు పది నలభై కరెక్ట్గా సరే కాలాన్ని కూడా నాకు ఇచ్చింది కాబట్టి పది నలభై అయిందమ్మా, మొదలు పెడతాము. ఇందాక చెప్పినట్టు మన జయప్రద గారికి ఇచ్చిన అనుభవాన్ని చూస్తే గురుచరిత్ర పారాయణ ద్వారా నిజమైన గురువు ఎలా ఉంటాడో తెలుసుకోవడము, వారి అనుగ్రహం పొందడము, నిజమైన సద్గ్రంథ పఠన సద్గురువు చూపుతుంది.